నియోజకవర్గం కూడేరు మండలంలో హంద్రీనీవా పరిరక్షణ సదస్సు జరిగింది. ఒక ఆరు గ్రామాల వరకు పరోక్షంగా, మరో పది గ్రామాలు పరోక్షంగా పది గ్రామాలకు, ప్రత్యక్షంగా కూడా ఒక ఆరు గ్రామాలకు హంద్రీనీవా ద్వారా ప్రయోజనం జరుగుతుంది. అయితే ఇక్కడ కూడేరు మండలం అనేటువంటిది కేవలం రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై మిల్లీమీటర్ల వర్షం కురిసే జిల్లా. అంటే ఎంత ఘోరంగా ఉంటుందో మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచించుకోవచ్చు. ఇట్లాంటి ప్రాంతంలో ఈరోజు హంద్రీనీవా వల్ల భూగర్భ జలాలు పెరిగినాయి, అదేవిధంగా బోర్లు రీఛార్జ్ అయినాయి, రైతులు పంటలు పండించుకుంటున్నారు, హార్టికల్చర్ లాంటి పంటలు. వాళ్ళ జీవితాల్లో హంద్రీనీవా వచ్చిన తర్వాత పెద్ద మార్పు వచ్చింది. ఇదే మండలంలోనే పిఏబిఆర్ రిజర్వాయర్ కూడా ఉంది. ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకున్న చొరవ చర్యల వల్ల ఈరోజు సాధ్యమైంది ఇదంతా కూడా. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మొన్ననే టెండర్లు ఆమోదించింది లైనింగ్ పనుల కోసం అని చెప్పి దాదాపు తొమ్మిది వందల ముప్పై కోట్ల రూపాయలకు పైగా టెండర్స్ ఆమోదించింది. టెండర్స్ ఇవన్నీ కూడా మేము వాటినేం పెద్ద చెప్పడంలా, కానీ టెండర్స్లో కూడా ఏడు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలది దాదాపు రెండు వందల కోట్ల రూపాయలకు పైగా అధికమైనటువంటి రేట్లతో టెండర్స్ ఏకపక్షంగా నాటకీయంగా వాళ్ళ సంబంధించినటువంటి వాళ్ళకి ఇచ్చుకున్నారు. వాళ్ళు లాభపడొచ్చేమో కానీ రైతాంగానికి ఇది ఏ విధంగా లాభం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాం. లైనింగ్ చేస్తే ఈ ప్రాంతంలో భూగర్భ జలాలు భూమిలోకి ఇంకకపోతే ఈ ప్రాంతంలో కూడేరు లాంటి ప్రాంతాల్లో బోర్లు మళ్ళా ఎండిపోతాయి, రైతుల ఆత్మహత్యలు మళ్ళా కనిపిస్తాయి, హార్టికల్చర్ పంటలన్నీ కూడా దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇది అత్యల్ప వర్షపాతం కురిసే మండలం, ఇది దేశంలోనే అత్యల్ప వర్షపాతం కురిసే మండలం మా కూడేరు ఆత్మకూరు మండలాలు. ఇట్లాంటి చోట కూడా నేను లైనింగ్ చేస్తా, భూగర్భ జలాలు ఇంకకుండా ఆపేస్తా అని చెప్పడం అనేటువంటి చాలా దుర్మార్గమైనటువంటిది. మానవతా వాదిగా ఆలోచించండి అని చెప్పి అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని. ఈ లైనింగ్ పనులు ఇమ్మీడియట్గా ఆపండి, రైతుల ఆగ్రహం వ్యక్తం కాకముందే మీరు మేల్కొనండి, విఘ్నతతో వ్యవహరించమని చెప్పి మేము ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
హంద్రీనీవాకు సంబంధించిన రైతు సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనివల్ల కూడేరు మండలానికి సంబంధించినటువంటి రైతాంగమే కాకుండా జిల్లాలో అనేక గ్రామాలకు సంబంధించిన రైతులందరూ కూడా ఇవాళ దివాలా తీసే తీసేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ముఖ్యమైన డిమాండ్ ఏం చేస్తా ఉన్నామంటే ఈ సంద ఈ సదస్సు సందర్భంగా తెలుగుదేశం ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు కోట్ల రూపాయలు మీ అనుచరులకు సంపాదించి పెట్టేదానికోసమే ఈ టెండర్లు పాడుతూ ఉన్నారు. ఇది కాకోకుండా రైతాంగాన్ని బతికించడం కోసం, రైతాంగాన్ని కాపాడడం కోసం, రైతులు పంటలు పండించడం కోసం ముఖ్యంగా మీరు వ్యవసాయానికి నీళ్లు అందించండి, అటువైపు మీరు ఆలోచన చేయండి, ఉన్నత వర్గాలకు దోసిపెట్టేదాకంటే లేని వాడిని బతికించండి అని చెప్పేసి ఈ సదస్సు సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కుడేరు మండలంలో హంద్రీనీవా పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈరోజు మీటింగ్ జరిగింది. సుమారు రెండు మూడు వందల మంది రైతులు ప్రత్యక్షంగా పాల్గొన్నారు. ఆ ప్రజల కష్టాలు నష్టాల గురించి ప్రతి ఒక్కరూ చెప్పారు. అందుకు ఈ చంద్రబాబు గవర్నమెంట్లో లైనింగ్ ఆపేసి రైతుల్ని ఆత్మహత్యలు చేయకోకుండా చేస్తారని ఆశిస్తూ, అలాగే ఏడెనిమిది ఏళ్ళ నుంచి సినీ చెట్లు అన్నీ మొత్తం పెద్ద పెద్దవైనాయి, అవన్నీ చనిపోతే రైతుల ఆత్మహత్యలే శరణ్యం. అందుకు ఈ లైనింగ్ పనులు ఆపేస్తారని కోరుతున్నా.